వీక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతూ ఉన్నది ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం అలాగే గ్రహల్ గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు ఇవన్నీ వెరసి ద్వాదశ రాసుల పైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల నాలుగవ తారీఖు రాత్రి అంటే ఐదు వచ్చేస్తుంది ఐదవ తారీఖులా గాయతూ గురుని యొక్క వక్రగతి పూర్తయిపోతుంది అయిపోతుంది ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు ఇక కుజుడు ఇప్పటి వరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ ఇరవై ఐదవ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు అలాగే రవి కుంభరాశిలో సంచారం చేస్తారు పదమూడవ తారీఖు వరకు కూడాను మకర రాశిలో సంచారం చేస్తారు పదమూడవ తారీఖు వరకును ఆ తదుపరి పదమూడవ తారీఖు లగాయితూ కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి శనికుజుల యొక్క సమసప్తక స్థితి రవిశెనుల సమసప్తక స్థితి రవిశనుల యొక్క యుతి ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం ఇవంతా కూడా ఇప్ప ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది ఇప్పటి వరకు రవి శనులు కలిసిందిలా సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవి శనులు కలిసి ప్రయాణం చేయబోతు ఉన్నారు కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి ఎందు ఉండబోతూ ఉన్నారు ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయని మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా పదమూడవ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి కాబట్టి ఈ విషయాలను నిశితంగా పరిశీలన చేద్దాం అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలని మనం చూద్దాం మకర రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఏ విధమైన ఫలితాలు వస్తున్నాయో చూసుకుంటే ప్రధానమైనటువంటి బలాలు మళ్ళా మీ సామ్రాజ్యం మీకు వచ్చేటువంటి రోజులు మరలా మీ బలం పెరిగేటువంటి రోజులు మరలా మీరు చక్రవర్తులు అయ్యేటువంటి రోజులు ఏంటంటే ఇంత హైపిస్తున్నారు అంటే నిజానికి షష్టభుజుడు పంచమ గురుడు అసలు ఈ రెండు గ్రహాలు చాలు ఎందుకంటే గురువు పంచమ స్థాన స్థితిలో ఉన్నప్పుడు వక్రించి చాలా ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు జులై నుండి వచ్చాయి తర్వాత కుజుడు స్తంభించడం వల్ల కూడా వ్యతిరేక ఫలితాలు వచ్చాయి ఇప్పుడు ఆ రెండు గ్రహాలు మరలా తిరిగి పూర్తిగా మీకు అనుకూలించేటువంటి స్థానాల్లోకి వెళ్ళిపోయినప్పుడు ఏ వెనక్కి తిరిగి చూసుకొని అవసరంలా గురుడు కుజుడు రెండు గ్రహాలు చాలు ఇక మిగతా గ్రహాలను కనుక చూసుకుంటే బుధుడు కూడా అనుకూలంగా ఉన్నారు అంటే ఇక్కడే మీకు అరవై శాతం శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి కాబట్టి మకర రాశి వారికి ఈ ఫిబ్రవరి అంతా కూడా చాలా యోగ్యమైనటువంటి మాసంగా చెప్పవచ్చును పూర్తి ఆధిపత్యాన్ని కలిగి ఉంటారు గత రెండు మూడు నెలలుగా ఏదైనా ఆరోగ్యం ఇబ్బంది పెట్టినా వైవాహిక జీవితం ఇబ్బంది పెట్టినా కుటుంబ జీవితం ఇబ్బంది పెట్టినా స్నేహితులు ఇబ్బంది పెట్టినా శత్రువులు ఇబ్బంది పెట్టినా పై అధికారులు తోటి ఉద్యోగస్తులు తోబుట్టువులు ఎవ్వరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కష్టపెట్టినా బాధ పెట్టినా తిరిగి మళ్ళా వాళ్ళే మీ యొక్క మంచితనాన్నో మీ యొక్క క్రమశిక్షణనో మీ గొప్పతనాన్నో మీ స్కిల్నో మీ టాలెంట్నో ఏదో ఒకటి మీలో ఉన్న దాన్ని గుర్తించి తిరిగి మళ్ళా వారు మీ దగ్గరికి చేరడం నచ్చినటువంటి వ్యక్తులతోటి సంభాషించడం నచ్చిన వ్యక్తుల్ని వివాహం చేసుకోవడం వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం తీర్థయాత్రలు బంధుమిత్రులతోటి కాలక్షేపం చేస్తూ ఉండడం అలాగే ప్రత్యేకించి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే నమ్మి మోసపోయినటువంటి సందర్భాలు ఉన్నాయో పలానా వాళ్ళకి ఇచ్చాం ఇంకా రావట్లా పలానా వాళ్ళకి ల్యాండ్ అమ్మాం ఆ ల్యాండ్ డిస్ప్యూట్లో ఉన్నది లేదా ఇల్లు అమ్మాలి అమ్ముడవట్ల ఇంట్లోకి ఎవరు అద్దెకి రావట్లా లేదు మనం ఏదైనా కొనాలి కుదరట్లా మన ఆభరణాలు తాకట్లో ఉన్నాయి విడిపించుకోవాలి కుదరట్లా ఇలా ఏదైతే మీరు అనుకుంటారో ఇవన్నీ కూడా ఆయా డిస్ప్యూట్స్ నుండి బయటపడుతూ ఉంటాయి అలాగే ఇల్లు కొనుక్కోవాలి ఇల్లు కట్టుకోవాలి వాహనం కొనుక్కోవాలి ఇలాంటివి ఏవైతే కోరికలు ఉంటాయో వాటిని సాకారం చేసుకునేటువంటి రోజులు ఈ ఫిబ్రవరి నెలలో ఉండేటువంటి రోజులు చాలా ఆనందదాయకమైనటువంటి సమయం ఉంటుంది వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల ఉంటుంది ఆర్థిక పరమైనటువంటి స్వేచ్ఛ ఉంటుంది అలాగే కుటుంబ పరమైనటువంటి ఆరోగ్యం ఉంటుంది మానసికంగా శారీరకంగా ఆర్థికంగా మూడిట్లోనూ కూడా ఎదుగుదల కనిపించేటువంటి మాసం ఈ మాసం ఎందుకంటే అటు జన్మరవి దోషం ఉన్నది అంటే శారీరక శ్రమ ఉంటుంది కొన్ని నీలాపరింతలు ఉంటూనే ఉంటాయి కొంత శత్రు బాధ ఉన్నప్పుడు గతంలో మీకు సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు ఉండరు ఇప్పుడు మీకు సపోర్ట్ దొరుకుతుంది మీకు సహాయం దొరుకుతుంది ఒంటరిని నేను అని భావన పోతుంది నాకు వీళ్ళు ఉన్నారు నా వెనకాల వీళ్ళు ఉన్నారు అనేటువంటి ఒక మానసిక స్థితి మీకు లభిస్తుంది మానసిక సంఘర్షణలు పోతాయి ఎంతసేపు మీలో మీరు మాట్లాడుకుంటూ మా బాడీ ఇక్కడే ఉంటుంది ఆలోచనలు ఎక్కడోనే ఉంటాయి ఎంత అది ఎంత మంచి శుభ దాన్ని ఎంజాయ్ చేయలేకపోతారు ఏదో ఒక మానసికమైనటువంటి అలజడితోటి బాధపడుతూ ఉన్నటువంటి ఈ రాశి వారికి వాటి నుండి బయటపడేటువంటి స్థితి ఇలా ఒకటి కాదు రెండు కాదు గత నాలుగు నెలలుగా ఎన్ని విధాలుగా మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నారో అది ఆర్థికంగా అయినా ఆరోగ్యపరంగా అయినా శారీరకంగా అయినా లేదు మీకు సంబంధం లేని విషయాలైనా అవి ఏవైనా సరే మరలా మీరు చక్కగా పుంజుకొని రెట్టింపు అదేదో సామెత చెప్పినట్టు సముద్రం రెండు అడుగులు వెనక్కిస్తే మన పది అడుగులు ముందుకు వస్తుందంటారే ఆ మాదిరిగా ఈ రెండు మూడు నెలల్లో మీరు వెనక్కి గాక కానీ ఈసారి మీరు వచ్చేటువంటి స్థితి గతం కన్నా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది చాలా బలమైనటువంటి మార్పు ఫిబ్రవరి నెల అనేటువంటిది మీకు చాలా గొప్పగా ఉపయోగపడుతుంది అది విద్యార్థులకైనా చిన్నపిల్లలకైనా లేదు పెద్దవారికైనా ఆడవారికైనా ఎవరికైనా సరే ఇందువల్ల చాలా అత్యద్భుతంగా ఉండబోతూ ఉన్నది కాబట్టి ఈ మాసంలో శని త్రయోదశులు వదిలిపెట్టకుండా మాస శివరాత్రి వదిలిపెట్టకుండా కాలాష్టమి వదిలిపెట్టకుండా ఆరుద్ర కృతిక నక్షత్రాలు వదిలిపెట్టకుండా ఈ చెప్పినటువంటి రోజుల్లో ఈశ్వర ఆరాధన ఎక్కువగా చేయండి ప్రతిరోజు ఉమామహేశ్వర స్తోత్రాన్ని పారాయణ చేయండి మంచి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి